సేమ్ థింగ్ విత్ అంబేద్కర్ గారిని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని. ఏమంటాడు? అరే నిన్నే పదకొండో పన్నెండో అవతార పదకొండో అవతారం చేస్తాం రా నాయన అంటే కూడా ఈడు వాళ్ళ బుద్ధిజనులకు పోయినా తిడుతుంటాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎందుకు చంపినరు? అన్ని మతాలలో ఆయన రమ్మన్న పిలిచిర్రు, ఇన్వైట్ చేసిర్రు. ఏది క్రిస్టియన్ వాళ్ళు పిలిచిర్రు, ఇస్లాంలో పిలిచిండ్రు. ఏది ఫస్ట్ అయితే ఆయన ఏ మతంలో పోవడానికి ఇష్టం లేకుండే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. ఎందుకంటే వాళ్ళ wife first wife, second wife నేను వైఫ్ లెక్క కన్సిడర్ చేయ. ఓకే, ఆమె బ్రాహ్మణ్, ఆమె పేరు శారదా కబీర్. సెకండ్ ఆమె గురించి నేను మాట్లాడతలే, ఆమె వాళ్ళు కలిసి ఉన్నది కూడా రెండు మూడు ఏళ్ళే. సో వాళ్ళు అది అది డిఫరెంట్ స్టోరీ. ఆయన కూడా రాజ్యాంగం రాష్ట్రంలో బిజీ ఉండే, ఈమె ఇక్కడే ఉంటుండే, వాళ్ళు పెద్ద కలిసి ఉన్నది కూడా పెద్దగా లేదు, ఇది సెకండ్ వైఫ్. సో ఆమె అదొక ట్రాప్ చేసిండ్రు. ఆ సెకండ్ వైఫ్ గురించి నేను మాట్లాడతలే. మొదటి వైఫ్ ఎవరి ద్వారా పిల్లలు కన్నాడో, ఎవరి ద్వారా most of the his majority of his life ఎవరితో గడిపిండో, ఆమె కొంచెం అప్పుడు రోగాలు వస్తుండే, సరిగ్గా మందులు ట్రీట్మెంట్ ఉండకపోతుండే, వాటర్ కంటామినేటెడ్ ఉంటుండే, ఇట్లా రకరకాల ప్లేగు ఇంకేవో వస్తుండే. సో అట్లా చచ్చిపోయేటోళ్ళు చాలా మంది యంగ్ ఏజ్లోనే. సో ఆమెకు ఏదో క్షయన ఏదో వచ్చింది, అస్తమా రోగ అస్తమాకు సంబంధించిన టీబీ ఏదో వచ్చింది, చనిపోయింది. Okay, first wife. Okay, so ఆమె ఫస్ట్ వైఫ్ ఏంటంటే విఠోబా. విఠోబా అంటారు మహారాష్ట్రలో. ఆ విఠ విఠల్ ఇట్లా ఉంటాడు కదా, రెండు చేతులు ఇట్లా పక్క పెట్టి, సో ఆ విఠోబా అంటారు కదా. సో ఆ దేవునికి యొక్క అత్యంత భక్తురాలు ఉండే, పూజలు చేసేవారు. ఏదైనా కష్టం వచ్చినా బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చేసేవారు. ఆ విధంగా ఆయన శతవిధాల హిందుత్వంలో పుట్టి పుట్టి హిందుత్వంలోనే ఉంటూ ఆయన శతవిధాల హిందుత్వంలోనే వివక్ష పోవాలని ఆయన జీవితాంతం పోరాటం చేశాడు. ఓకే, ఆయన వల్లనే ఇవాళ రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్ల కాన్సెప్ట్ వచ్చిందంటే ఆ మహనీయుని వల్లనే. ఓకే, ఇది వాస్తవం, నచ్చినా నచ్చకపోయినా అంగీకరించాల్సిన విషయం. అది కాకుండా ఇంకా చాలా వచ్చినాయి, బుద్ధికి సంబంధించిన చాలా రాజ్యాంగాలు ఉన్నాయి, అదంతా తర్వాత ముచ్చట. సో అయితే అంటే ఈ టాపిక్ డైవర్ట్ కావద్దని చెప్తున్నా. సో అయితే అయితే ఏంది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాలారాం టెంపుల్లో దళితులు రానియాలని, అందరు తాగే నీళ్లు చెరువులలో అందరు తాగాలని, ఇట్లా ఆయన శతవిధాల హిందుత్వంలో ఉన్నటువంటి, హిందుత్వం కాదు, హిందూ హిందువుల మీద రుద్దబడిన సన ఆ ఈ వర్ణ వ్యవస్థ, వర్ణ వ్యవస్థను హిందువులు రుద్దుకోలేదు. ఓకే, ఈ బ్రాహ్మణులు రుద్దాడు, ఈ ఆర్యులు రుద్దారు. సో వినకపోతే ఇబ్బంది పెట్టారు. కాబట్టి నేను హిందువులను బ్లేమ్ చేయను, నేను బ్లేమ్ చేసేది ఆ ఎవడైతే ఈ మనువాదాన్ని రుద్దే ప్రయత్నం చేసిండో వాళ్ళని, ఆర్యులు, ఆర్య బ్రాహ్మణులు, సింపుల్. ఓకే, బ్రాహ్మణులు అంటే బ్రహ్మముఖులకెళ్ళి వచ్చిన వారు. సో ఆ విధంగా ఆయన జీవితాంతం కష్టపడ్డాడు. ఏది, ఈ యొక్క వివక్షని హిందుత్వంలో ఉంటూనే ఈ బ్రాహ్మణుల వివక్షకు వ్యతిరేకంగా పోవాలని ఆయన శతవిధాల ప్రయత్నం చేసిండు. హిందూ కోడ్ బిల్లు పెట్టే ప్రయత్నం చేసిండు. అందుకని వ్యతిరేకించింది కూడా ఈ ఆర్యులే, ఆ ఆర్య బ్రాహ్మణులే, ఈ మనువాదులే. అట్లనే ఆయన కాలారాం టెంపుల్కి వస్తే రాని అంది వీళ్ళే, అందరు తాగే చెరువులలో తాగని తాగని అందిని వీళ్ళే, వాళ్ళ టిఫిన్ డబ్బులకు అంట అంటరానితనం వస్తుందని జోరతట్టేసి స్కూల్ బయట కూర్చుండే పెట్టింది ఈ దుర్మార్గులే. అట్లా ఇది సపరేట్ కుండలు పెట్టింది వీళ్ళే, స్కూళ్ళల్లో కానీ ఆఫీసులలో కానీ ఆయనకు ప్రతి చోట రెంట్ ఇయ్యంది, అన్ని చోట్ల అవమానించింది వీళ్ళే.
అంటే నేను చెప్తున్నా ఇక్కడ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని మొత్తం హిందుత్వంలో ఈ బ్రాహ్మణులు పెట్టిన మనువాదులు పెట్టిన వివక్షని పోవాలని ఆయన జీవితం పోరాడిండు, జీవితాంతం పోరాడిండు. అయినా అది మార్పు రాలేదు, రానివ్వలేదు, హిందూ కోడ్ బిల్లు పాస్ అయిన ఇవ్వలేదు. అందుకని ఆయన ఆ యొక్క ఆయన తన మంత్రి పదవికి రాజీనామా చేసిండు. మొదటి న్యాయశాఖ, స్వతంత్ర భారతదేశ మొదటి న్యాయశాఖ మంత్రిగా ఉండి కూడా పదవికి. ఓకే, ఎందుకంటే ఆయన ఆయన he realised ఈ మూర్ఖులతోనే కొట్లాడి ఎంత కొట్లాడినా వృధా ఉంది. ప్లస్ నెహ్రూ గారు కూడా నేను శతవిధ ఆయన ప్రయత్నం చేశాడు బిల్లు పెడదామని, ప్రయత్నం చేస్తే ఈ దుర్మార్గులు పెట్టనీయలేము, దేశమంతా గొడవలు చేసారు ఈ ఈ దుర్మార్గులు, ఈ ఇప్పుడు బీజేపీ ఆర్ఎస్ఎస్ సంతతి చేయడం వల్ల ఇక ఇక ఇది లేట్ అవుతుంది, తొందర పడితే కాదు, అసలు అసలుకే మోసం వస్తుంది, ఇది it takes time అని అని చెప్పి ఆయన లెటర్ రాశాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అర్థమైపోయింది సిచ్యువేషన్, నేను కొట్లాడే ఇంకా నా శక్తియుక్తులు సరిపోవని చెప్పి ఇక ఆయన రిజైన్ చేసి తర్వాత ఆయన బుద్ధిజం తీసుకున్నాడు. ఆ బుద్ధిజం తీసుకునే కంటే ముందు ఇస్లాం ఇస్లాం పెద్దలు, మత పెద్దలు కానీ క్రిస్టియన్ మత పెద్దలు కానీ ఆయనకు వచ్చి మా దానిలో జాయిన్గా మా దానిలో జాయిన్గా, ఎందుకంటే ఈ దాదాపు ఒక fifteen percent to eighteen percent population ఉంది ఏది డాక్టర్ యొక్క మన యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫాలోవర్స్ లేదా దళితులు, ముఖ్యంగా దళితులు. He was recognized as a Dalit leader and he was he was ఏమంటారు ఆయనను ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా పిలిచింది బ్రిటిష్ వాడు, ఆయనకు గుర్తు పదవి గుర్తించి పదవులు ఇచ్చింది. ఎందుకంటే ఆయన దాదాపు పదిహేను శాతం నుంచి ఇరవై శాతం మంది యొక్క దళితులందరికీ ఆయన ఆయన ప్రతినిధిగా రిప్రజెంట్ చేస్తుండే. రెస్ట్ ఆఫ్ the యొక్క అది అది అందుకని ఆయన he was recognized as Dalit leader. Okay, so వీళ్ళ బాధ ఏంది, దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం మంది భారతదేశంలో దళితులు అందరూ మా మతంలోకి వస్తే మా మతం ఇంకా ఇంకా వృద్ధి చెందుతుందని వాళ్ళు క్రిస్టియన్ పెద్దలు కానీ ఈ యొక్క ఇస్లాం పెద్దలు కానీ ఈవెన్ బుద్ధిజం పెద్దలు కానీ వాళ్ళు బతిలాడుకున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, ఏమని మా మతంలోకి రా, మా మతంలోకి రా. సో ఆయన ప్రతి మతం గురించి ఆయన రీసెర్చ్ చేసిండు. చేస్తే ఆయనకు క్రిస్టియానిటీలో అయినా సరే ఇస్లాంలో అయినా సరే అందులో కూడా ఎంతో కొంత వివక్ష ఉంది, ఎంతో కొంత మూఢనమ్మకాలు ఉన్నాయి అని చెప్పి ఆయన లాస్ట్కు ఈ యొక్క శ్రీలంకకి అక్కడ క్రిస్టియన్ మా బుద్ధ బౌద్ధ మహాసభలు అయితే అక్కడికి కూడా పోయి అక్కడ దాని గురించి పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత ఆ ఆయనకు అందులో వివక్ష లేదు, అందులో మాయలు మంత్రాలు లేవు, అద్భుతాలు లేవు, ఒక ఒక జీవన విధానం తప్ప అని గ్రహించి లాస్ట్కు ఎంతమంది నాకు కరెక్ట్ నెంబర్ తెలియదు, ఐదు వేల మంది అనుకుంటా, అది అది నాగ్పూర్లో దీక్షాస్థల్లో ఆయన బుద్ధిజంలోకి పోయిండు. అప్పటికే ఆయన మీద మస్తు కోపం పెంచుకున్నారు ఈ యొక్క ఆర్య బ్రాహ్మణులు. ఎందుకంటే అన్ని చట్టాలు మారుస్తావు, రిజర్వేషన్లో పెడతావు, ఆ మేమేమో అంటరానికి చూస్తే చూస్తే ఆ మొన్నటి దాకా కూడా పక్కా ఇల్లు లేకుండా కదా దళితులకి వచ్చి కాలబెట్టేటోళ్ళు కదా. ఇందిరమ్మ వచ్చినాక వచ్చినాయి కదా పక్కా ఇల్లు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇల్లులే లేవంటే గుడిసెల్లో ఉన్నారంటే ఆ రోజులలో వాళ్ళ బతుకులు ఎంత దుర్భరంగా ఉండేనో అర్థం చేసుకోండి. సింపుల్. ఈ రోజు కూడా రోడ్లు ఉడిపిస్తున్నారు అంటే అర్థం చేసుకోండి, ఆ రోజులలో ఎంత దుర్భర పరిస్థితులలో ఉంచారో అర్థం చేసుకోండి. సింపుల్. సో ఆ క్రమంలో ఏది ఐదు వేల మందితోటి ఆయన బుద్ధిజంలోకి పోయిండు. ఇంత వద్దన్నా సరే, నిన్ను విష్ణుమూర్తిని చేస్తా అన్నా సరే, పదకొండవ అవతారం చేస్తా అన్నా సరే, ఇంకా వాళ్ళు మనసు వాళ్ళకి ఇక అర్థమైంది. కాకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎప్పుడూ ఆయన చుట్టూ ఫాలోవర్స్ ఉండేవారు, అంటే ఆయనకు రక్షణ రక్షణగా ఉండేవారు. కాబట్టి ఆయన డైరెక్ట్ పొడిచి చంపడం సాధ్యం కాదు. ఏం చేయాలి? ట్రాప్. మంచిగా ఉన్నట్టు ఆయన ఆయన ఆరోగ్యాన్ని పట్టించుకున్నట్టు ఈ శారదా కబీర్ అనే అనే బ్రాహ్మణ ఆమెను ఈమె ఈయనకు సపర్యలు చేస్తున్నట్టుగా పంపించడం జరిగింది. పంపించి ఆ తర్వాత ఏది ఇతను ఇంకా బతుకుంటే భారతదేశంలో ఉన్న మిగతా దళితులను కానీ మిగతా అన్య వేరే వాళ్ళని కానీ అందరినీ బుద్ధిజంలోకి తెస్తాడేమో, మేము ఎంత కష్టపడి బుద్ధిజం లేకుండా చేసినాం భారతదేశంలో, మళ్ళా బుద్ధిజం మొత్తం భారతదేశంలో బుద్ధిజం తీసుకొస్తాడేమో అని భయపడరు. భయపడి ఆ శారదా కబీర్ రెండో భార్య ద్వారా ఆమె వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మెత్తబెట్టి చంపేసిందని చెప్తారు. అర్థమైందా? అంటే ఇక్కడ ఓవరాల్ ఏంది, కుట్రలు కుతంత్రాలు చేసేట్లో వీళ్ళు నంబర్ వన్ ఫస్ట్ గ్రహించాల్సింది బ్రాహ్మణాధిపత్యం కోసం. అంతెందుకు, జాతి పిత అని మహాత్మా గాంధీ గారిని ఓకే చంపిండ్రు. ఎందుకు చంపిండ్రు? ఆయన ఎట్లయినా చచ్చిపోయేటోడు. ఇది పటేల్ గారు స్వతంత్రం వచ్చిన రెండేళ్ళకే చచ్చిపోయారు. అర్థమైందా? గాంధీ గారు కూడా అప్పటికే వయసు మీద పడ్డది. ఓకే, ఆయన యాక్టివ్ పాలిటిక్స్ నుంచి దాదాపు విరమించుకున్నాడు. సో ఆయన ఏది ఎనభై ఏళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళకి వచ్చిండు. సో ఆయననే ఇంకా వన్ టూ ఇయర్స్లో చచ్చిపోయేటోడు. అయినా కానీ మూర్ఖులు ఎందుకు చంపిండ్రు? విషయ పరిజ్ఞానం లేదు. గాంధీ గారు మొత్తం దేశ సంపద పాకిస్తాన్లోకి ఇమ్మనని దుష్ప్రచారం చేసారు. వీళ్ళే దేశాన్ని రెండు ముక్కలు చేయండిరా, టూ నేషన్ థియరీ కింద అని, ముస్లింలకు ఒక దేశం కావాలి, హిందువులకు ఒక దేశం కావాలని మొండిపట్టు వాడి ఈ యొక్క ఆ యొక్క ముస్లింలకు సహకరించి చేసింది వీళ్ళే. ముస్లింలతోటి ఆ యొక్క Sindhu Balochistan north west frontier province లో, అట్లనే ఇట్లా బెంగాల్లో ఆ యొక్క ఆ యొక్క ముస్లిం లీగ్ తో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసింది వీళ్ళే. ఓకే, మళ్ళా ఆ యొక్క ఏది గాంధీ గారు అట్లా ఏమనలే. విభజన చట్టం ప్రకారం ఏది మన అక్కడ అక్కడున్న అక్కడ ఏది హిందువులను చంపుతున్నారు లాహోర్లో, అట్లనే ఢిల్లీలో ముస్లింలను చంపుతున్నారు. ఇది ఈ ఇందుకోసం కాదు మనం స్వతంత్రం తెచ్చుకుంది, ఈ ఊచకోతలు ఆగాలి కాబట్టి మన మనం ఏదైతే విభజన చట్టంలో ఉన్న హామీలని మనం నెరవేర్చాలి అని అడిగిండు. ఇక్కడ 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 ఆపుదాం ఢిల్లీలో, అట్లనే ఊచకోతలు అట్లనే లాహోర్ పోయి అక్కడ కూడా ఆపుదామని ట్రై చేసిండు. విభజన విభజన చట్టాన్ని కాంగ్రెస్ రాయలేదే.
కాంగ్రెస్ నేతలు మొత్తం జైల్లో పెట్టారు కదా, నలభై రెండు నుంచి నలభై ఆరు దాకా కాంగ్రెస్ నేతలు బయటనే లేరు కదా. అప్పుడే కదా ఈ యొక్క బ్రిటిష్ వాడి సహకారంతో ముస్లిం లీగ్ ఎదిగి ఎదిగింది. ముస్లిం లీగ్తో పాటు ఆ యొక్క మీరు అధికారాన్ని పంచుకున్నది వీళ్ళే కదా, ఆర్ఎస్ఎస్లే కదా, హిందూ మహాసభనే కదా, సావర్కరే కదా. అర్థమైందా? సో ఇది పరిస్థితి, ఈ నేటివిటీ. అట్లాంటి మహనీయుణ్ణి దేశం కోసం తన జీవితాన్ని ముప్పై ఏళ్ళు కష్టపడి స్వతంత్ర పోరాటం చేసిన మహనీయుణ్ణి ఓకే ఇప్పటికి బురద చల్లుతారు, ఇప్పటికీ ఆయనకు గన్ను మేక మేక మాంసం మేక రక్తం పెట్టి గన్ను పెట్టి కాలుస్తారు. ఓకే, ఆయన ఎవరిని ఏమనలేదు, అహింసా మార్గంలో ఆయన తన వంతు ప్రయత్నం చేసిండు, తన జీవితాన్ని అర్పించిండు, ఓ పిల్లల్ని పట్టించుకోలేదు, పిల్లల్ని చదివించలేదు, అయినా సరే ఆయన మీద ఇప్పటికీ బురద చల్లుతారు. అట్లాంటి మహనీయుణ్ణి ఈ దుర్మార్గులు ఒక్క గుడ్ రీజన్ లేకుండా చంపేశారు. ఇక అది అది గాంధీని చంపిన స్టోరీ మనకు చాలాసార్లు విన్నాం కదా, అది నేను అందులో పోత లోపలికి పోతలేను. సో మొత్తం ఊరు ఆ ఆరుగురు అందరు బ్రాహ్మిన్సే, చిత్ప్లవన్ బ్రాహ్మణులు, ఆర్య బ్రాహ్మణులు, ఈ నాగ్పూర్ గ్యాంగ్, ఓకే చెడ్డి గ్యాంగ్. చంపి సుంతి చేసుకున్నాడు వాడు, చంపినోడు. అది సెకండ్, అది ఫస్ట్ అటెంప్ట్ కాదు, అంతకుముందు రెండు మూడు సార్లు అటెంప్ట్ అయింది గాంధీ గారిని చంపడానికి. సో ఆ థర్డ్ అటెంప్ట్లో అతను చంపిండు. చంపిన తర్వాత సుంతి చేయించుకొని టోపీ పెట్టుకొని వచ్చి వాడు చంపిండు. చంపి ముస్లిం ఏదో ముస్లిం పేరు చెప్పి అట్లా ముస్లిం చంపిన ప్రచారం చేసి ఆ విధంగా వీధులలో స్వీట్లు పంచుకున్నారు మహాత్మా జాతిపితను చంపి. అంటే ఎంత ఇవాళ ఇవాళ ఏం ప్రచారం చేస్తారు, కరెన్సీ నోట్ల మీద గాంధీ గారి బొమ్మ తీసేసి ఆవు బొమ్మ పెట్టాలంట. అంటే వీళ్ళ క్రూరత్వము ఎక్కడికి పోతున్నదో మనం గమనించాలి. These are all, వాళ్ళకి ఎంత గలీజ్ పేరు పెట్టినా తప్పు లేదు. తాలిబాన్లు బెటర్ అనిపిస్తుంది నాకు, వీళ్ళు అంతకంటే నీచం ఉండా కొడుకులు.